Hi friends, welcome back to our channel D J S Collections Official. Me DJS Madhavi Dinesh. ఇప్పుడు మీరు చూస్తున్నారు traditional work phases dress అన్నమాట, dress material అన్నమాట. ఇది మన indian cloth stores లో ఇది బాగా ఆ, ఉమ్, బాగా ట్రెండింగ్ లో అండ్ పర్చేస్ చేయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించే కలెక్షన్ అన్నమాట ఇది. Buy your Narayanpet dresses అన్నమాట. affordable prices లో ఉంటుంది, అవైలబుల్ అవుతుంది. అది fast delivery లో best quality లో వచ్చేస్తుంది ఈ కలెక్షన్ అనేది. నారాయణపేట suits చూస్తున్నారు, Unique కలెక్షన్ తో handloom weaving suit అన్నమాట. dress material ఇది pure soft mercerised cotton top, అంతేకాకుండా beautiful నెక్ ఎంబ్రాయిడరీతో వచ్చేస్తుంది. లెంత్ వచ్చేసి four point five meters top ఇస్తున్నాడు. విడ్త్ వచ్చేసి ఫార్టీ ఫోర్ ఇంచెస్ వస్తుంది అనమాట. వన్ టెన్ సెంటీమీటర్స్ వస్తుంది. దుప్పటా వచ్చేసి two point two five meters వస్తుంది. మనకి top దుప్పటా అనేది వస్తుంది. top బాటమ్ రెండు కలిపేసి ఫోర్ పాయింట్ ఫైవ్ మీటర్స్ వస్తుంది. దుప్పటా వచ్చేసేసి టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ వస్తుంది. Eleven hundred and rupees shipping అనేది ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. Thanks for watching me D J S Collections Official. Me D J S Madhavi Dinesh. Please subscribe my channel for more interesting updates.